పావుగడ గొర్రెలు మరియు మేకల సంత ప్రతి సోమవారం జరుగుతుంది, కర్ణాటక స్టేట్. ఏం చెప్పినావునా మూడు మరకలు?
ఆరున్నర చెప్పిన.
ఆరున్నర. మూడు మరకలు ఒక్కొక్కటి ఆరున్నరతో, ఒకటి ఆరున్నర. ఏం రేటు రెండు పోతులు? ఏం రేటు రెండు?
పదమూడు వేలే చెప్పు. పదమూడు వేలు.
పదమూడు వేలు. రెండు పోతులు పదమూడు వేలు. ఏ ఏం రేటు పిల్ల మేక?
పదకొండున్నర చెప్తే పదకొండు
పదకొండున్నర.
పదకొండున్నర
పదకొండున్నర చెప్పిన. ఆడపిల్ల కదా? పిల్ల మేక పదకొండున్నర.
తడుపుతున్నాడు.
పోతులా పెద్దనా? పోతులా ఏం రేటు?
నాలుగు పోతులే. నాలుగునా?
నాలుగు.
ఐదు వేల ఆరునూరు చేసుకో. ఐదు వేల ఆరునూరు.
ఐదు వేల ఆరు వందలతోనా? ఒక పోతు ఐదు వేల ఆరు వందలతో. పోతు మరీనా? ఏం రేటా?
తొమ్మిది వేలు.
తొమ్మిది వేల. తొమ్మిది వేలు జత పోతు పిల్లలు. ఏం రేటు అవుతుంది మరి?
ఆరు
ఆరు వరే. ఆరున్నర పోతు పిల్ల, ఆరున్నర. ఏం రేటు చెప్పిన పోతు పిల్ల?
ఏడున్నర.
ఏడున్నర.
మున్నూరు తాడిగిండారా జీవాలో
ఏడున్నర పోతు పిల్ల.
ఇచ్చినాను.
ఏడున్నర.
నమ్ముకుంటాడు.
అంతేనా?
ఒకటి ఆడపిల్ల, రెండు పోట్లు.
ఒకటి ఆడపిల్ల, రెండు పోతులా? ఏం చెప్పిన మూడు?
పన్నెండున్నర చెప్పు. పన్నెండున్నర.
పన్నెండున్నర. మూడు పన్నెండున్నర.
వెళ్ళబోతు.
ఎష్టవే?
ఆరు.
ఆరు పోతులు. ఏం రేటు?
ఐదున్నర చెప్పు.
ఐదున్నర. ఆరు పోతులు, ఒక పోతు ఐదున్నర. పోతులా?
ఆరు వేల.
ఏం రేటు రెండు? ఏం రేటు?
ఆరు వేలు చెప్పండి.
ఆరు వేలు. ఆరు వేలు.
ఆడపిల్ల. ఆరు ಸಾವಿರ ఏడు.
ఆరు వేలు జత. ఏం రేటు జత?
ఏడు వేల ఎనిమిది చెప్పండి.
పోతులా? ఏడు వేల ఎనిమిది నూరులు. ఏడు వేల ఎనిమిది నూరులు.
మూడు పోతులే.
ఏం రేటు మూడు?
పదహారు వేలు చెప్పినాను.
పదహారు వేల. మూడు పోతులు పదహారు వేలు. ఏం రేటు పోతులు రెండు?
పదహారు.
పదహారు వేల. జత పోతులు పదహారు వేలు.
పద్నాలుగు ఇస్తాడంట, పద్నాలుగు.
పద్నాలుగు వేలు కడుతున్నారా?
ಅಗದ ఆయప్ప.
ఏం చెప్పినావునా? పోతు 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 ఏం చెప్పినావు?
ಹನ್ನೆರಡುವರೆ.
పన్నెండు వరే.
ಎಷ್ಟು?
పన్నెండు వరే పోతు. రెండున్నర. ఏం చెప్పినావా?
ಐದು ಮುನ್ನೂರು.
ఐదు వేల మున్నూరు. ఒక
ಬರೋಬ್ಬರಿ ಹಾಕ್ತೀನ?